ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ప్రమాణం చేశారు. అనంతరం పవన్ కళ్యాణ్, నారా లోకేష్ ప్రమాణం చేశారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, అమిత్ షా, JP Nadda, megastar Chiranjeevi, super star Rajinikanth, కేంద్ర మంత్రులు హాజరయ్యారు. గన్నవరం ఎయిర్పోర్ట్ సమీపంలో ఉన్న కేసరపల్లిలోని IT పార్క్లో ఈ ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా సాగింది. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం పవన్ కళ్యాణ్ తన అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి కాళ్ళకి దండం పెట్టారు. ఈ సమయంలో సభ వేదికలో ఉన్న జనం కేరింతలతో మారుమ్రోగింది.
దేశాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నేను నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.